హాయ్ అండి. మన ఆడవాళ్ళకి ఈ బాధలు ఎప్పుడు తప్పుతాయోనండి. ఇల్లు ఏదైనా శుభ్రం చేయాలంటే ఇంకా మనకు వచ్చే బాధ ఎంత ఉండిద్దంటే, ఎందుకంటే హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ సింగిల్గా మనము ఇల్లు శుభ్రం చేయాలంటే ఎంత తతంగా ఉండిద్దంటే అంత ఓపిక కూడా ఉండట్లేదండి అసలు. ఇప్పుడు ఇల్లు శుభ్రం చేద్దామంటే ఈ ఎండాకాలం కదా, దుమ్ము మొత్తం ఇంట్లో వచ్చేసి మొత్తం దుమ్ము కొట్టుకుపోయిందండి మా ఇల్లు అయితే. ఇంకా లాభం లేదు, వర్షాకాలం వస్తుంది కదని ఇల్లు మొత్తం అయితే ఒక్క మూడు రోజులు శుభ్రం చేశానండి. దీనివలన వీడియోస్ కూడా చేయలేకపోయాను. అదిగాక మన ఆడవాళ్ళకి అసలు మామూలుగా ఇల్లు శుభ్రం చేయాలి, కిచెన్ శుభ్రం చేయాలంటేనే ఇంకా ఇది అయ్యి అయిపోయేంత వరకు నిద్ర పట్టదు. నేను చూ నిజంగా అండి, ఇల్లు శుభ్రం చేయాలంటే ఇదివరకు కొత్తలో అసలు అంత మంచిగా చేసుకున్నారు, కానీ ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు. చూశారు కదా, మాకు ఇక్కడ అంతా చెమ్మొచ్చిద్దండి. వర్షాలు వస్తే మొత్తం చెమ్మొచ్చేసి ఇక్కడ మా షెల్ఫ్లు కూడా చాలా చిన్నవండి. ఇది మాది రెంటెడ్ హౌసేను, మాది ఓన్ హౌస్ కాదండి, మాకు ఓన్ హౌస్ లేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు షెల్ఫ్లు చాలా చిన్న చిన్నగా ఉంటాయండి. ఆ షెల్ఫ్లో మనకి వర్షం పడితే మొత్తం చెమ్మ వచ్చేసిద్ది. నేను ఆల్రెడీ పేపర్లో అడ్డు పెట్టాను. ఆ చెమ్మ అంటే మా దానిపైన ట్యాంకర్ ఉందండి, దానివల్ల కొంచెం చెమ్మ వచ్చిద్ది. చూశారు కదా, చాలా కొద్దిగా ప్లేస్లోనే ఇలా అయితే పెట్టుకున్నాము. ఇదైతే ఇప్పుడు శుభ్రంగా నేను బూజైతే దులపాలండి. మొత్తానికి బట్టలన్నీ అయితే తీసాము. ఇక్కడ మీకు పేపర్లు పెట్టింది కనిపిస్తుంది కదా, చూశారు కదా, ఇలా వాటర్ చెమ్మొచ్చి ఆ బట్టలన్నీ తడిచిపోతాయండి వర్షాకాలంలో. అంటే తడిచిపోవటం అంటే ఆ తడికి ఈ బట్టలు అనేవి వాసన వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ అయితే ఎంత వాసన వచ్చేసినాయనండి. ఆ చెమ్మకి ఈ బట్టలు తగులుకొని అంటే ఆనుకొని ఇంకా బాగా స్మెల్ వచ్చేసినాయి. ఈసారి అయితే నేను బుక్ షాప్కి వెళ్ళి పేపర్ పట్టుకొచ్చానండి. ఆ పేపర్ పట్టుకొచ్చి పేపర్ అలా అడ్డు పెడతాను, అంటే పే చెమ్మ అనేది బట్టలకు తగలకుండా పెడతాను. ఇక్కడ పాత ఉన్న పేపర్లు మొత్తం తీసేసానండి. ఇది మాకు కొంచెం రోడ్డుకి యువతలు ఉండిద్ది అనమాట ఇల్లు. ఆ రోడ్డు ఎప్పుడు వెహికల్ ఉంటానే ఉంటాయి. ఆ దుమ్మంతా కూడా సమ్మర్లో బాగొచ్చేది కదండి. అదిగాక ఇప్పుడు మా ఇంట్లో ఒక టూ ఇయర్స్లో మేము థర్డ్ ఇయర్ అనమాట, ఇది వచ్చి థర్డ్ ఇయర్ కూడా వెళ్ళిపోయింది.
మాకు దోమలు అసలు ఉండే కాదండి. ఎందుకో ఈ సంవత్సరం విపరీతంగా దోమలు, ఈగలు ఉన్నాయి. ఇంకా లాభం లేదనేసి మొత్తం అయితే బట్టలు తీసి ఇలా బెడ్ మీద అయితే వేశాను. ఇక్కడ కొన్ని చీరలు ఉన్నాయి, అవి కూడా వేరే వాళ్ళకి ఇద్దాము, అవసరమై అవసరం లేనివి తీసేద్దాం అనేసి ఇంకా నేను, ఎందుకంటే వర్షాలు కదా ఇప్పుడు పెద్ద దుమ్ము ఉండదు, అందువలన మొత్తం అయితే నేను ఇల్లు క్లీన్ చేయాలనుకున్నానండి. బొద్దింకలు విపరీతంగా ఉంటాయి అసలు ఇంట్లో, ఎంత జాగ్రత్త తీసుకున్నా కానీ బొద్దింకలు మాత్రం అసలు విపరీతంగానే ఉంటాయి. ఇక్కడ కర్టన్స్ ఇంకా అన్నీ తీసేసుకున్నానండి. ఇంకా బెడ్ తీయలేం కాబట్టి పాత దుప్పటైతే కప్పాను. ఎందుకంటే ఫ్యాన్ తుడుస్తాము, అన్నీ తుడిచేటప్పుడు ఆ కర్టన్లు తీసేటప్పుడే అసలు ఎంతంత దుమ్ము వస్తుందంటే, ఒక నాలుగైదు రోజుల నుంచి మా హస్బెండ్ చెప్తున్నారు బీరువా తీసి తుడువు తుడువు అంటున్నారు. చూడండి బీరువా లాగేసరికి ఎంత మట్టు ఉందో అసలు. ఇది కానీ మా హస్బెండ్ చూస్తే నన్ను తిట్టని తిట్టకుండా తిట్టేవాళ్ళు అనమాట, అప్పుడు లేరు. ఇది వెనక వైపు కిటికీ అండి, ఎంత దుమ్ముందో చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. అంటే మేము ఈ కిటికీని ఆ బీరువా పెట్టి క్లోజ్ చేస్తాము. సో అంటే ప్లేస్ లేదు కదా అందువలన. ఇంకా చూడండి బీరువా పెట్టిన దగ్గర ఎంత మట్టి ఉందో అసలు. ఎండాకాలం ఇలానే ఉండిద్దండి అసలు. ఎండాకాలం అంత దుమ్ము ఇంట్లోకి వచ్చేసి విపరీతంగా ఉండిద్ది. ఇంకా నేనైతే మొత్తం క్లీన్ చేయాలనేసి ఇంకా నేను డిసైడ్ అయిపోయాను. ఇది మొత్తం నాకు త్రీ డేస్ పట్టిందండి. గురువారం రోజు బూజులన్నీ దులిపాను ఉన్న మూడు గదుల్లో. శుక్రవారం నుంచి స్టార్ట్ చేశాను అనమాట పని అయితే. సండే రోజుకి అయిపోయింది. ఇక్కడ నేను వెళ్ళి ఆ వెనక వైపు కిటికీ అండి అది, ఆ కిటికీనైతే దులుపుతున్నాను. ఎందుకంటే ఒక పోయిన సంవత్సరం అయితే నాకు ఇట్లా దుమ్ము అదంతా దులిపిన తర్వాత జ్వరం వచ్చిందండి. అంటే మొత్తం అదంతా దుమ్ము, కొన్ని బ్యాక్టీరియా వైరస్లు అన్నీ ఉంటాయి కదా మనం శుభ్రం చేస్తే, దానివల్ల నాకు ఆ జ్వరం కూడా వచ్చేసింది అప్పుడు. ఇప్పుడు భయపడుతూ భయపడుతూనే ఇంకా చేశాను. కాకపోతే ఇంకా శుభ్రం చేయాలి కదా, ఇంకా ఖచ్చితంగా అయితే బాగా దుమ్ము, ఈగలు, దోమలు అన్నీ ఉన్నాయండి. సరే ఏదైతే అది అయిందిలే అనేసి నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను. ఎవరైనా మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే మనకి ఈజీగానే పని అయిద్దండి. ఎందుకంటే నాకు ఎవరు లేరు కాబట్టి, నేను సింగిలే కాబట్టి ప్రతిదీ కూడా నేను లోపలికి తిరగటము, బయటకు తిరగటము, ఇంట్లో అన్నీ తీసి బయట పెట్టటము, మళ్ళీ బయటకు రావటము, నాకు అట్లా ఇంకా తిరుగుతూనే ఉన్నానన్నమాట. కొంచెం ఒక్కరుంటే కష్టం కదా. ఇక్కడ కిటికీలోకి నా చెయ్యి వెళ్ళట్లేదని చిన్న బ్రష్ ఉంటే ఆ బ్రష్ తోటి చూడండి దుమ్ము ఎలా వస్తుందో. అంటే మనము ఆ కిటికీలో అంటే బయట వైపున మనం దుమ్ము దులపలేం కదా. అది కాక మా ఏసీ డబ్బా దగ్గర ఇవి పావురాలు ఉంటాయండి బాగా, అవి రెట్ట కూడా వేస్తాయి. ఇంకా అట్లా అనేసి మేము అంటే ఇది క్లో మేము ఈ కిటికీనైతే మూసేస్తాము.
ఇప్పుడు అది కూడా శుభ్రం చేయాలి కాబట్టి ఈ కిటికీ మేము వాడకపోయినా దుమ్ము చూసారండి ఎలా ఉందో, విపరీతంగా ఉందన్నమాట దుమ్ము. ఇంకా ఈ దుమ్ముకి వీటికి సాయంత్రానికి ఎలా ఉండిద్దంటే మన ఆడవాళ్ళకే తెలిసిద్దండి ఆ బాధ. ఎందుకంటే నెత్తికి, ముక్కులకి, కళ్ళకి మొత్తం దుమ్ము అంటుకుపోయిద్ది. ఈ ఇదంతా ఎండాకాలం అన్నమాట. ఎందుకంటే మిగతా చలికాలం అంత దుమ్మే ఉండదు పెద్దగా. అదిగాక వర్షాకాలం అసలు ఉండదు. ఎందుకంటే ఆ వర్షానికి ఏది దుమ్ము కూడా పైకి లేవదు రోడ్ల మీద నుంచి. ఇంకపోతే ఎండాకాలమేనండి, విపరీతంగా ఎండాకాలం దుమ్ముండిద్ది. దాని ఫలితమే ఇదన్నమాట. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ పట్టిద్ది ఖచ్చితంగా. ఎందుకంటే ఇల్లు ఒకటే కాదండి, అన్ని దుమ్ములు దులుపుకోవాలి, ఉన్న కుర్చీలు కానీ కర్టన్స్ కానీ. ఇంకా మనకి ఆడవాళ్ళంటే ఒకసారి మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ మనకు వెనక తగ్గం కదా, ప్రతిదీ కూడా శుభ్రం చేసుకొని చివరికి ఓపిక ఉన్నా లేకపోయినా కానీ ఓపిక తెచ్చుకొని ఆ పనులు మొత్తం పూర్తి చేసుకొని కూర్చుంటారండి ఆడవాళ్ళు ఖచ్చితంగా. ఇంకా నేను కడగలేను, ఎందుకంటే మాకు పోవటానికి దారి ఏమీ లేదు, అట్లా కడిగితే బాగోదు కదా. ఇంకా నేను ఈ స్వైపులు ఉంటాయి కదండి, ఇది మనకి పాతయి అనమాట. నేను కిచెన్ని తుడిచినవి ఇట్లా వేస్ట్ చేయకుండా పెట్టుకుంటాను. ఇంకా దాంతోనే నేను ఇట్లా కిటికీల్లో ఇది మొత్తం అంటే తుడుస్తున్నానండి నీళ్ళు పెట్టి. మనము నీళ్ళు కొట్టలేం కదా, అందువలన తుడుస్తున్నాను. తర్వాత నేను ఇంకా బుక్ షాప్లో తీసుకొచ్చిన పేపర్ని అయితే కట్ చేసుకొని ముందైతే పేపర్లు వేసేసుకున్నానండి. చూసారు కదా, షెల్ఫ్లు చాలా చిన్నగా ఉంటాయండి, అసలు బట్టలు కూడా పట్టట్లేదు. కానీ ఏం చేస్తాం, మనము అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఇంకా నేను ఆ పేపర్లన్నీ అంటించానండి. పైన చెమ్మొచ్చిద్ది, నాకు మూడు అర్మారల్లో మా బట్టలు ఉంటాయి కాబట్టి ఆ మూడుకి కరెక్ట్గా సరిపోయిందండి పేపరు, అంతవరకే ఉండిద్ది అనమాట, ఇంకో పక్క దానికి ఉండదు. చూసారు కదండి. తర్వాత ఆ పేపర్ పెట్టి మళ్ళీ పేపర్లన్నీ వేసిన తర్వాత లైన్గా మా హస్బెండ్ బట్టలు నా బట్టలు కూడా నీట్గా మడతలు పెట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా ఈ అద్దం అద్దం దగ్గర చూసారండి పేపర్ ఎట్లా ఉందో. ఎందుకంటే ఈ ఎండాకాలం నేను అసలు చేయనండి, ఎందుకంటే మనం చేసినా కానీ రెండో రోజే దుమ్ము వచ్చేసిద్ది. ఆ మూడు నాలుగు నెలలు అయితే అసలు నేను కదిలీను ఇల్లు. నార్మల్గా తుడుచుకుంటాం కానీ ఇది తుడు తుడవలేమన్నమాట. ఇంకా ఇటువైపు ఉన్న అరమారండి, ఇవి మొత్తం తీసి చూడండి ఎట్లా వేసాము అంటే వీడియోలో ఎంత ఎక్కువైపోయింది కదా, అంత చూపించలేం కదా, అంత అవన్నీ సర్దుకొని అనవసరమైనన్ని తీసానండి ఈ అరమారలో అనమాట. ఇలా నేను అన్నీ పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. ఇవన్నీ అనవసరమైనవన్నీ తీసేసి ఇంకా అవసరమైనవన్నీ పెట్టుకున్నాను. అదిగాక మేము ఈ ట్రాలీ తెచ్చిన తర్వాత మాకు చాలా ఉపయోగపడిందండి. ఎందుకంటే ఆ చిన్న అది సందు, ఆ సందులో మేము తీయలేకపోయేవాళ్ళమే. ఇంకా మాకు ఈజీగా ఉండే ఈ గొడుగులు కానీ పెన్స్ కానీ సూది దారాలు కానీ, దారపుండలు కానీ ఇవన్నీ నేను ఈ ఈ ర్యాక్లోకి అయితే సర్దుకున్నానండి. చూశారు కదా, ఈ కర్టన్లు కర్టన్లు కూడా శుభ్రంగా ఉతికానండి. లోపల కర్టన్లు, బయట కర్టన్లు, ఈ ఫొటోస్ని కూడా శుభ్రంగా తుడిచాను. బీరువాని ఇంక మొత్తం తుడిచామండి. అసలు ఎక్కడ కూడా ఇంకా లేదు అసలు. అంటే శుక్ర, శని, ఆదివారం రోజు నేను ఇప్పుడు అయిపోయిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. పేపర్లన్నీ మార్చాను, చూస్తున్నారు కదా, పైన ఇదంతా మార్చేసానండి. బీరువా తుడిచాము. ఇంకా అది ఇది అని ఏం లేదు, మనం ఒక్కసారి ఇల్లు తుడవటం సర్దటం స్టార్ట్ చేస్తే మొత్తం చేసేసుకుంటామండి ఓపికతోటి. అందుకే ఆడవాళ్ళకి అంత ఓపిక అంటారు కదా. మూడు రోజులు మాత్రం ఈ పనులన్నీ ముగిచ్చేసానండి. ఫ్యాన్లు చూసారా, అసలు ముందు ఫ్యాన్లు ఎంత మట్టి కొట్టుకుపోయినాను. ఎందుకంటే ఇప్పుడు దోమలన్నీ ఉండే కదా, ఫ్యాన్లు వేస్తున్నాం కదా, ఫ్యాన్లు శుభ్రంగా తుడిచేసి బయట ఫ్యాను, లోపల ఫ్యాను, ఇది లోపలదండి తిరుగుతుంది అంటే మీకు చూపిద్దామని ఆపేసేసాను. ఇలా అండి. ఇంకా ఇది ఒక్కటే కదండి, ఈ గది మా బెడ్రూమ్ అనమాట. కిచెన్ కూడా అండి, కిచెన్ కూడా శుభ్రంగా అనవసరమైనవి తీసేసి కిచెన్లో అయితే అసలు వీరంగం చేస్తాయి అన్నమాట బొద్దింకలు. మొత్తం పేపర్లు మార్చి మొత్తం, అంటే గిన్నెలేం కడగలేదండి, ఓన్లీ పేపర్లే మార్చాను అనమాట. బయట కర్టన్లు, ఈ బెడ్షీట్లు ఇవి మొత్తం కూడా శుభ్రంగా ఉతికేసేసి అన్నీ అయితే అన్నీ అయితే శుభ్రంగా సర్దేసుకున్నామండి. కట్టలను ఉతుక్కోవటం కానీ, మ్యాట్లు ఉతుక్కోవటం కానీ, కుర్చీలు ఇవన్నీ కడిగి, అలానే ఈ బెడ్షీట్లు మొత్తం మళ్ళీ మిషన్కేసి అవి తీసి, బట్టలన్నీ మిషన్కేసి అనవసరమైన బట్టలు మొత్తం వేరే వాళ్ళకి ఇచ్చేసానండి. ఇంకా నాకు అవైలబుల్గా ఉండే మొత్తం ఈ ర్యాక్లు అయితే సర్దుకున్నాను. సో చాలా బాగా పనిచేసిద్దండి ఇది నాకు. ఎందుకంటే మాకు చాలా చిన్న షెల్ఫ్ ఉండిద్ది, చేయి పెట్టడానికి కూడా ఉండదండి. ఎందుకంటే అద్దం పక్కనే ఉండిద్ది, తీసుకోవటానికి ఎంత ఇబ్బందిగా ఉండేదో మాకైతే. ఇంకో ఇక ఈ బీమ్ బ్యాగ్ తుడవటం, ఇంకా అది ఇది అని ఏం కదండి, అన్నీ తుడిచి అన్నీ కడిగి నీట్గా పెట్టేసేసుకున్నాం అనమాట. అదేనండి ఈ మూడు రోజులు వీడియో చేయకపోవటానికి కారణం ఇదేనమాట. ఇది నేను ఈ గది ఒక్కటే వీడియో చేశానండి. ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది, వాన రాని ఏమైనా రాని, ఎందుకంటే నా బెడ్షీట్లు బట్టలు మొత్తం ఉతికేసేసాను, నష్టమేం లేదు. మళ్ళీ ఎండాకాలం తర్వాతే చూసుకుంటామండి. సో ఇదండి నా వీడియో అయితే. ఇంకా ఇల్లు సర్దటంలో మన ఆడవాళ్ళకున్న ఓపిక చెప్పలేమండి. ఇంకా అదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.